మేడం వరకు బ్లూ, బ్లూ. సో ఇక్కడ గ్రీన్ నుంచి ఇలాగ ఒక బ్యాచ్. ఓకే, సో మీరు ఒక బ్యాచ్, మీరు ఒక బ్యాచ్. 1, 2, 3. సో నేను మూడే మూడు అక్షరాలు చెప్తాను. హ, హి, హు. మీ వర్డ్ వచ్చి హ. ఏంటి? హ. మీ వర్డ్ వచ్చి
హి.
ఏంటి? మీ వర్డ్ వచ్చి హి. మీ వర్డ్ వచ్చి హు. సో ఇప్పుడు నేను జస్ట్ ఇలా చెయ్యి మీ వైపు పెట్టాను మీ బ్యాచ్ వైపుకి, మీరు వాళ్ళని చూసి హ హ హ హ అనాలి.
నాలుగు సార్లా?
నేను ఎంత పైకి చెయ్యి ఎత్తితే మీరు అంతసేపు అంత గట్టిగా వాయిస్ రేస్ చేస్తూ వాళ్ళకి చెప్పాలి. ఫర్ సపోజ్ నేను ఇలా కిందకి అన్నాను అనుకోండి, హ హ హ. అదే ఇలా అన్నాను అనుకోండి, హ హ హ. ఇలా పెడితే వెరీ గుడ్. నెక్స్ట్ మీది? ఎస్. మేము కిందకి డౌన్ చేశాను అనుకోండి, హి హి హి. అలా కొద్దిగా పైకి పెట్టారు అనుకోండి, హి హి హి. ఎవరి వైపు చూసానాలి? వేరే చూసి రెండు చేతులు పెట్టి, మీరు ఒక చెయ్యే పెడతారు, ఒక చెయ్యి పెట్టి అంటారు. నెక్స్ట్ మీరు రెండు చేతులు పెట్టి హి హి హి. సో తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ గా మీకు ఇచ్చిన వర్డ్ ఏంటి? Who. So sorry, ఆ హూ అక్షరాన్ని మీరు ఏం చేస్తారంటే వీళ్ళ వైపు చూపించి, రెండు చేతులు కాదు మూడు చేతులు ఏం లేవు కాబట్టి మనకి ఏమంటామంటే ఇలాగే మన ఫేస్ దగ్గర పెట్టి who, who, who. Okay, నేను హ్యాండ్ ఎంత రేస్ చేస్తే మీరు అంత గట్టిగా ఆ వర్డ్ పలకాలి. మనం పలకడాన్ని బట్టే ఈ యాక్టివిటీ హైలైట్ అవుతుంది. ఓకేనా? రెడీ? మరి స్టార్ట్ చేద్దామా? Ready? Are you ready? Okay.
ఒక చెయ్యి పెట్టాలి ఇట్లా.
రావట్లే.
బాగా ఇంట్రెస్ట్.
చాలా కష్టపడ్డారు నవ్వడానికి.